హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ నుండి. ఫ్రెండ్స్, మరి మా ఏరియాలో వర్షం పడుతుంది, అయినా నేనైతే బాగానే ఉన్నాను, ఇబ్బంది లేదు. మరి మీ అందరూ బాగున్నారా? మీ ఏరియాలో వర్షాలు పడుతున్నాయేమో, మరి వర్షంలో తడకండి, జాగ్రత్త, ఓకేనా? ఈరోజు డేట్ వచ్చేసరికి జూలై నెల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం. శుక్రవారం మన మిర్చి మార్కెట్ యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే పద్నాలుగు వేల మూడు వందల నలభై బస్తాలు దిగుమతి అయితే వచ్చున్నాయండి. ఏదైనా కానీ మార్కెట్ యార్డ్లో ఈ కొనుగోలు అయితే నార్మల్గా చెప్పాలంటే స్టడీ మార్కెట్. ఎందుకంటే మార్కెట్లో డీలక్స్ రకాలు కొన్ని రకాల బెట్ల మీడియాలు మీడియం బెస్ట్లు ఎక్కువ మార్కెట్లో కనబడుతున్నాయి ఎక్కడ చూసినా కానీ. ఏదేమైనా వీడియో లాస్ట్ దా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏందనేది అంతా మీకైతే వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ముందుగా అన్ని రకాల మిర్చి గురించి అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి లైక్ మాత్రం చేయండి. చూసిన వారు కంపల్సరీగా లైక్ చాలా ఇంపార్టెంట్. లైక్ అంటే ఒక లైకే మన సపోర్ట్గా ఉండేది. కొద్ది వీడియోకి వచ్చేసరికి అయితే ఏదేమైనా ముందుగా వీళ్ళ మార్కెట్ యార్డ్లోనైతే నా ఈ బ్యాడిగి రకాలు వచ్చేసరికి బ్యాడిగీలు పదివేలు లోపు ఎక్కువ జరుగుతున్నాయి. ఈ ఏంది three double five Byadgi, double five three one ఈ రకాలల్లా బిఎఫ్లు సిఎఫ్లు అన్ని రకాలు అమ్ము అమ్ముతున్నారు చాలామంది. ఇవన్నీ తెలపలు ఉంటే ఆరు వేలు ఏడు వేలు జరుగుతున్నాయి. రంగులు ఉంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి బ్యాడిగి రకాలు ఎక్కువగా. ఏదైనా కానీ ఈ సంవత్సరానికి రన్నింగ్లో అనుకోండి బ్యాడిగి రకాలు వచ్చేసరికి అయితే పదివేలు నుంచి పదిన్నర పదకొండు పదకొండున్నర దాకా బెస్ట్ క్వాలిటీలు వేస్తున్నారు. వాటిలో మీడియాలు మీడియం బెస్ట్లు అవి కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది వచ్చేసరికి అయితే ఎక్కువగా. ఏదేమైనా ఇవాళ మార్కెట్ అయితే ఏ క్వాలిటీ వచ్చారు కూడా కొద్దిగా పెద్దగా అడవిడిగా కొనేవాళ్ళు లేరు. ఏదైనా ఏది ఏందబ్బా ఏంది పరిస్థితి అని చాలామంది అడిగితే, తమ్ముడు క్వాలిటీలు లేవమ్మా, క్వాలిటీలు ఉంటే పోనీ ఎట్లా జరిగింది ఏదని అంత డీలక్స్ ఎవరు పెట్టట్లేదు అని చెప్తున్నారు ఎవరిని అడిగినా కానీ. ఈ కర్నూలు డీడీ కూడా మీడియాలు మీడియం బెస్ట్లే కనపడ్డాయి. అరవై ఐదు రూపాయలు డెబ్బై డెబ్బై ఎనభై రూపాయలు ఎక్కువ వేశారు. పిక్కలు తెలపలు ఉన్నాయండి. కొద్ది సైజులు ఉంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు పదివేలు దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్ అయితే పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర, బెస్ట్ ఉంటే పన్నెండు పన్నెండున్నర, డీలక్స్ ఉంటే పదమూడు పదమూడున్నర దాకా అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది. ఏదైనా కానీ క్వాలిటీలు ఎవరు శాంపిల్స్ అయితే పెద్దగా పెట్టలేదు. ఈ వన్ జీరో వన్ సువర్ణి బ్యాడ్గా ఈ రకాలు కూడా బెస్ట్ క్వాలిటీ బాగుంటే పది నుంచి పదకొండు పదకొండున్నర వేస్తున్నారు. లేదంటే మాత్రం పదివేలు లోపే జరుగుతున్నాయి. ఇంకే క్వాలిటీ మీకు చెప్పాలని ఏదైనా మీరు అనుకుంటారా చెప్పేసాడు ఎంతవరకు చాలు అని కొంతమంది వెళ్ళిపోతారు. లేదన్నా అన్నీ చూడండి, అంతా చూస్తే మీకు అర్థమైంది ఏ క్వాలిటీ ఎలా జరుగుతుందని తెలుసుకుని మీకు అర్థమవుతుంది, కొంచెం సపోర్ట్ కూడా ఉంటుంది మనకు కూడాను. నెక్స్ట్ అలాగే ఈ టూ సెవెన్ త్రీ కుబేరాలు కూడా వంద నుంచి నూట ఐదు పది పదిహేను రూపాయలు వేస్తున్నారండి. కుబేరాలు బాగుంటే బెస్ట్ క్వాలిటీ ఉంటే టూ సెవెన్ త్రీ రకాలు, లేదంటే పదివేలు లోపే జరుగుతున్నాయి. క్వాలిటీ లేకుండా తెలపరున్నా నలుపు వచ్చినా మీరు పట్ల కప్పేస్తున్నారు కాయల మీద, వర్షాలు పడుతున్నాయని ఇలాగని పట్ట కప్పేసిన కాయ అంతా నలుపు వచ్చేస్తుంది. ఆ నలుపు వచ్చిన కాయకి మార్కెట్లో వాల్యూ లేదు. ఏడ చూసినా నలుపు వచ్చిన కాయలు ఎట్టంటే కనబడుతున్నాయి ఎక్కువగా, వాటిని తక్కువగా అడుగుతారు. పాతకాయలు బియ్యప్పులు అని అంటారు వాటిలో అయితే అలా అలా. అందుకని పట్ల కప్పడం ఒక విధంగా డేంజర్. అలాగని కప్పకపోతే కాయలు పోతాయి. ఏం చేస్తాం, అట్లా ఉంది మార్కెట్ పరిస్థితి. ఏం చేస్తాం, కాయ నలుపు వస్తుంది, నలుపు వస్తే తక్కువలో అడుగుతున్నారు మార్కెట్లోకి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఆరు మూడు చూసా నూట ఎనిమిది రూపాయలు ఇస్తే రైతు ఏమన్నాడంట, వీడియో కూడా తీసుకుని అప్లోడ్ చేస్తాను. పదివేలు ఎనిమిది వందలు అడిగారు అబ్బాయి, రైతు పదకొండు వేలు అయితే అమ్ముతారంట అని అన్నారు.
అంత క్వాలిటీ కూడా కాదు. కాకపోతే అది కూడా ఉంది, వీడియో పెడతాను. పదకొండు వేలు దాకా అయితే మార్కెట్ జరుగుతుంది. ఆరు మూడు వచ్చేసరికి అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఎక్కువ జరుగుతున్నాయండి. ఆరు మూడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు మీడియాలు, మీడియం బెస్ట్ అయితే తొమ్మిది వేలు నుంచి పదివేలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పది నుంచి పదివేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు దాకా వేస్తున్నారు. క్లాసిక్లు కూడా మార్కెట్ యార్డ్లో మీడియాలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు ఎక్కువ జరుగుతున్నాయండి. ఎక్కువగా అయితే తలపర లేకుండా రంగు ఉంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పదివేల ఐదు వందలు పదివేలు నుంచి పదివేల ఐదు వందలు వేస్తున్నారు. పదకొండు వేలు దాకా బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు దాకా పదకొండు పదకొండు ఐదు దాకా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి ఏదైనా కానీ క్లాసిక్ రకాలండి. కాకపోతే ఎక్కువగా నేను చూసినవి అయితే మాత్రం మరి చాలామంది డీలక్స్ ఎట్లా జరుగుతుంది అంటున్నారు. డీలక్స్ క్వాలిటీలు కనబడలేదన్న. డీలక్స్ ఉంటే పదకొండున్నర పన్నెండు వేలు వేస్తారు. క్లాసిక్లు సైజు ఉండాలి, బాగుండాలి ఎక్కువగా ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ మంచి సైజు రంగు బాగున్నాయి, పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు దాకా మార్కెట్లో అయితే జరుగుతూ ఉంది. ఇంకా రైతు అయితే ఇంకా ఆ రేటుకి అమ్మనయ్యా, ఇంకా పెంచు కావాలన్నాడు. ఎందుకంటే త్రీ ఫోర్ వన్ లాగా ఉన్నాయి కానీ కాదు క్రాసింగ్. వాళ్ళు ఏం చేస్తారు, కొనే వాళ్ళు ఏం చేస్తారంటే మనం చెప్పిన క్వాలిటీ అవునా కాదా కాయ కొరికి తిని రుచి చూస్తారు, అప్పుడు కొంటారు. వాళ్ళు క్లారిటీ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది మార్కెట్లో. కాబట్టి మనం చెప్పిన క్వాలిటీని వాళ్ళు ఎవరు నమ్మరు కూడా. ఓకే, త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం డీలక్స్ పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను వేలు దాకా డీలక్స్ ఉంటే వేస్తున్నారు. లేదంటే ఇవాళ అయితే ఆ క్వాలిటీ లేదు నేను చూడలా. పదిహేను వేలు కూడా ఉందన్న త్రీ ఫోర్ వన్ డీలక్స్కి అయితే. ఇవాళ నేను చూసిన కాడ పదివేలు నుంచి పదిన్నర నుంచి పదకొండు పదకొండున్నర మీడియం బెస్ట్ వేశారు. మీడియాలు అయితే ఏడు వేలు ఐదు వందలు ఎనిమిది వేలు కూడా తెలపరుంటే వేస్తున్నారు. రంగులు ఉంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు పదివేలు దాకా జరుగుతున్నాయి. బెస్ట్ వచ్చేసరికి పన్నెండు వేలు నుంచి పన్నెండున్నర పదమూడు పదమూడున్నర వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగున్నర పదిహేను వేలు దాకా త్రీ ఫోర్ వన్ జరుగుతున్నాయి. భద్రాచలం త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి కూడా ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపు ఎక్కువగా క్వాలిటీ తక్కువ జరుగుతున్నాయి. తెలపరున్నవైనా కానీ రంగులు బాగుంటే పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు బెస్ట్లో. ఇంకా బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండున్నర పదమూడు, డీలక్స్ ఉంటే పదమూడు వేల ఐదు వందల దాకా మార్కెట్ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే number five Nanded number five కూడా పన్నెండు వేలు పన్నెండున్నర దాకా మనం చూసారుగా వీడియో పెట్టే డీలక్స్ పదివేలు నుంచి పన్నెండు వేలు కామన్ రేటుగా జరుగుతుంది ఎక్కువ నాందేడ్ నెంబర్ ఫైవ్. సైజులు రంగులు ఉంటే సైజులు ఉండి రంగులు తక్కువ ఉన్నా తెలపలు ఉన్నా కానీ పదివేలు లోపే వేస్తున్నారు ఎక్కువ చెప్పాలంటే మాత్రం. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ నూట ఇరవై ఐదు ఇరవై ఎనిమిది రూపాయలు ఎక్కువ జరుగుతుంది ఇవాళ. డీలక్స్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు వేస్తున్నారన్న డీలక్స్. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే పదివేలు మార్కెట్ జరుగుతుంది. మీడియాలు అయితే ఎనిమిది వేలు నుండి కూడా వేస్తున్నారండి. కాకపోతే క్వాలిటీని బట్టి పిక్కల్లాగా ఉంటే ఎనిమిది వేలు తొమ్మిది వేలు వేస్తున్నారు. కొద్దిగా సైజు ఉంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియం బెస్ట్లో పదివేలు నుంచి పదకొండు, బెస్ట్ ఉంటే పదకొండు నుంచి పదకొండున్నర పన్నెండు, బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదమూడు పన్నెండు వేల ఎనిమిది వందలు దాకా మార్కెట్లు ఇవాళ జరుగుతున్నాయి. సరుకు వాన్ కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి ఎక్కువగా అయితే నూట పది నుంచి నూట ఇరవై రూపాయల దాకా బెస్ట్ రకాలు జరుగుతున్నాయి అన్న. డీలక్స్ అయితే కాదు. మీడియాలో మీడియం బెస్ట్ ఎనిమిది వేలు నుంచి పదివేలు పదిన్నర దాకా మార్కెట్లో ఎక్కువగా జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే సంగం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి అవి కూడా తొమ్మిది వేలు నుంచి పది పదిన్నర పదకొండు వేలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పదకొండున్నర నుంచి పన్నెండు వేలు అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి అయితే మార్కెట్లో పెద్దగా వాటికి డిమాండ్ లేదు. మరి ఏం చేస్తాం, ఎవరు అడగట్లేదు అన్న వాటిల్లో అయితే శాంపిల్స్ చాలామంది పెడుతున్నారు, లోపల పెట్టేస్తున్నారు. కడ్డీ బేడకి పెట్టాను కదా మన వీడియో కూడా చూస్తారు కదా. కడ్డీ బేడకి వచ్చేసరికి అయితే ఇరవై వేలు వేశారు కింట, అంటే కేజీ రెండు వందల రూపాయల దాకా మార్కెట్ వేశారు. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్ నిన్న పెట్టా చూసారా, రెండు వే రెండు వందల పది రూపాయల కేజీ, అంటే కింట ఇరవై ఒక వెయ్యి దాకా మార్కెట్లో ఎల్లో చిల్లీ ఉంది. అది కూడా బెస్ట్ క్వాలిటీ, డీలక్స్ అయితే కాదు. డీలక్స్ ఉంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు దాకా మార్కెట్లో ఇరవై ఐదు వేలు కూడా చెప్తున్నారు. ఇంకా పెచ్చి అయితే మరి నేను చూడలేదు, కానీ చెప్ప నేనైతే ఇరవై ఇరవై ఒక వెయ్యి దాకా చూశాను, వీడియో కూడా తీశాను, మీరు చూసారు తెలుసుకోండి ఏదైనా కానీ. ఓకే, నెక్స్ట్ అలాగే ఈ ఈ సీడ్ రకాల్లోన కొన్ని ఉన్నాయి కదా, two seven five, two seven nine synergy ఈ రకాలల్లా క్వాలిటీలు తక్కువ వల్ల ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు జరుగుతుందండి. క్వాలిటీ ఉంటే పదివేలు నుంచి పదకొండు వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెక్స్ట్ అదేవిధంగా ఎక్కువగా బంగారం బంగారం బెస్ట్ క్వాలిటీలు అయితే పన్నెండు, పన్నెండున్నర, పదమూడు వరకు మార్కెట్లో వేస్తున్నారన్న. మీడియాలు మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, పదివేలు వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే పదిన్నర నుంచి పదకొండు, పదకొండున్నర దాకా కూడా మార్కెట్లో జరుగుతుంది. నేనైతే ఇవాళ బెస్ట్లే చూశాను, పన్నెండు వేల ఐదు వందలు అయితే రైతు ఇస్తున్నాయి అన్నాడు ఆయన అయితే మాత్రం. బెస్ట్లు ఉంటే పన్నెండు, పన్నెండున్నర దాకా మార్కెట్లో ఉన్నదన్న. ఓకే, ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి, ఏం లేదు, టైం అయిపోయింది. మార్కెట్ అంతా తిరిగి వచ్చి మీకు వీడియో తీసరికి టైం అయితే బాగా అవుతుంది. ఒక పక్క మచ్చులకు వచ్చారు, అందుకని ఇబ్బంది ఏం లేదు, not problem. Okay, next అలాగే ఈ గోల్డ్ ఉంది కదా, బుల్లెట్లు కూడా క్వాలిటీ పరంగా మంచి క్వాలిటీలు అయితే లేవు. ఉన్నట్లోనైతే ఎనిమిది వేలు నుంచి పదివేలు ఎక్కువ జరుగుతున్నాయి. తెలపరున్నవి పిక్కలు ఇలాంటివి ఏమైనా ఉంటే కొద్ది సైజు ఉండి కొద్ది రంగు ఉంటే తెలపర లేకుండా ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు ఎక్కువగా జరుగుతుంది మార్కెట్లో. పదివేలు ఐదు వందలు, పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్లు మీడియాలు సైజులు తక్కువ తెలపలు ఎక్కువ ఉంటే ఏడు వేలు ఎనిమిది వేలు వేస్తున్నారు. కొద్ది రై సైజు ఉండి రంగులు ఉంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పదకొండు వేలు నుంచి పదకొండున్నర, పన్నెండు వేలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ అన్న సూపర్ టెన్ మీడియాలు మీడియాలు థర్టీ ఫోర్ల కింద వస్తాయి. బెస్ట్ రకాలు పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు అన్న. థర్టీ ఫోర్ సూపర్ టెన్ వచ్చేసరికి సూపర్ టెన్ బెస్ట్ ప్లస్ వస్తే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదమూడు, పదమూడు వేల ఐదు వందలు మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అదేవిధంగా తాలు వచ్చేసరికి అయితే సీడు తాలు మూడు వేలు నుంచి నాలుగు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా కొద్ది తెలపలు ఉన్నాయన్నా, ముద్దగా ఉన్నాయన్నా, దీనిగా ఉన్నాయంటే మూడు వేలు లోపు కూడా కొన్ని చోట్ల జరుగుతున్నాయి. ఏసీ రకాలేనండి. ఇంకా రంగులు బాగుంటే నాలుగు వేలు నుంచి ఐదు వేలు కూడా వేస్తున్నారు. మూడు వేలు నుంచి ఐదు వేలు సీడ్ రకాల తాలు జరుగుతున్నాయి. ఏదైనా కానీ అన్ని రకాలు చెప్పుకుంటూ బ్యాడిగి రకాలు కూడా అంతే చేస్తున్నారు. Three four one number five తాలు అయితే నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందల దాకా జరుగుతుంది. ఆ రెండు రకాలు వచ్చేసరికి అయితే కలర్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి. తేజ తాలు నాన్ ఏసీ వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డ్లో ఐదు వేలు నుంచి ఆరు వేలు, ఏసీ రకాలు ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఏడు వేలు మూడు వందల వరకు అయితే మార్కెట్లో చేస్తున్నారు. కలగలుపులు అయితే ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు వేస్తున్నారన్న. తేజ మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదకొండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్ అయితే పదకొండున్నర నుంచి పన్నెండు, పన్నెండున్నర, బెస్ట్లు ఉంటే పదమూడు, పదమూడున్నర, డీలక్స్ ఉంటే పదమూడు వేల ఎనిమిది వందలు. ఇవాళ వీడియో చూసాను, వీడియో తీశాను కూడా. నూట ముప్పై ఎనిమిది రూపాయలు ఒక చోట వేసారన్న. ఎక్కువగా నూట ముప్పై ఐదు రూపాయలు జరిగిందన్న ఎక్కువ చూసినాను. ఎక్కడో ఒక చోట ముప్పై ఆరు, ఏడు, నేనైతే ఎనిమిది రూపాయలు అయితే చూసాను. వాస్తవంగా వీడియో కూడా తీశాను. అవి నూట నలభై రూపాయలు అమ్మేసాను కాయలు. నూట ముప్పై ఎనిమిది రైతు అమ్మేశాడయ్యా, మచ్చి అయితే కాటా వేసేస్తామన్నారు వాళ్ళైతే మాత్రం. రైతు ఓకే ముప్పై ఎనిమిది రూపాయలు రేటు, వాళ్ళు కూడా ఓకే నలభై రూపాయల కాయలు ముప్పై ఎనిమిదికి వస్తున్నాయంటే అట్లా. నెక్స్ట్ అలాగే ఈ విత్తనాలు మీరు కొంతమంది అడుగుతున్నారు అన్న, చాలామంది అన్న ఈ రోమియోని.
మీరు విత్తనాల పేర్లు చెప్పే క్వాలిటీలు అన్నీ ఇవే, తేజాలు కూడా అన్నీ ఉన్నాయి. ఏదైనా ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. తప్పులుంటే క్షమించండి ఫ్రెండ్స్. Okay, thank you.